ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. జుట్టు ఊడకుండా ఉండాలి, జుట్టు త్వరగా ఎదగాలి, జుట్టు మంచి ఆరోగ్యకరంగా మరి ఎప్పుడు లైఫ్లో కూడా పల్చగా అవ్వకుండా ఉండాలి, తిక్కుగా ఉండాలి అని ఇట్లా భావిస్తూ ఉంటారు. జుట్టు కొరకు ఏ విషయాన్ని చెప్పినా ఇప్పుడు మన ఛానల్లో వేల వీడియోస్లో జుట్టు వీడియోస్కున్న వ్యూస్ ఇంకా ఏ ఎపిసోడ్కి ఉండదు. అంటే అందరికీ శరీరానికి ఎన్ని జబ్బులు, లోపల ఎన్ని ట్రబుల్స్ ఉన్నా నెత్తి మీద అంత జుట్టు ఉంటే చాలు, అది నల్లగా ఉంటే చాలని పాపం అందం గురించి ఎక్కువ ప్రాముఖ్యత వల్ల దానికి అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. అలాంటి జుట్టు గురించి ఊడకుండా బాగా రావటానికి, జుట్టు గ్రోత్ స్పీడ్గా ఉండటానికి, హెయిర్ హెల్త్కి ఆల్ ఇన్ వన్ లాగా ఒక పొడి ఉపయోగపడుతుంది. అదే నాచు పొడి, స్పైరులినా. ఇది జుట్టు జెట్ స్పీడ్లో పెరగటానికి స్పైరులినా అద్భుతంగా ఉపయోగపడుతుందని నాలుగు రకాల కారణాలు ఉన్నాయని సైంటిఫిక్గా తీసి నేను మీకు అందిస్తున్నాను. ఇప్పుడు మొట్టమొదటి కారణం ఈ ఒరిజినల్ నాచు పొడి. ఇదేమి కెమికల్స్ కాదు, మందులు కాదు. మనకి నీళ్ళల్లో లేకపోతే సముద్రాల దగ్గరకు వస్తే నాచులు ఉంటాయి కదా, అలాంటి ఒక నాచు వెరైటీ, హాని లేని విధంగా ఉన్న నాచుని దాన్ని డ్రై చేసి దాన్ని పౌడర్ చేసి ఇస్తారు. ఇదే స్పైరులినా పౌడర్. ఆర్గానిక్ ఫామ్లో ఉన్న సర్టిఫికేషన్తో ఉన్న స్పైరులినా అయితే ఇంకా అనుమానం లేకుండా వాడుకోవచ్చు. మరి అలాంటి స్పైరులినా పౌడర్ వల్ల బెనిఫిట్స్ ఒక్కసారి ఇక్కడ చూస్తే, జుట్టుకి ఎందుకు మంచిది అంటే నాలుగు రకాల. మొట్టమొదటి ఇందులో ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ ప్రోటీన్ ఉంటుంది. అంటే ఏ ఆహారమైనా మనం సోయాబీన్స్, మీల్ మేకర్ ఇట్లాంటి నలభై ఎనిమిది నలభై నాలుగు ఇట్లా చెప్పుకున్నాం. యాభై ఏడు పర్సెంట్ ప్రోటీన్ ఈ స్పైరులినా పౌడర్. ఈ స్పైరులినా పౌడర్లో యాభై ఏడు పర్సెంట్ ప్రోటీన్లో ఎసెన్షియల్ అమైనో యాసిడ్స్, జుట్టు ఎదగటానికి, ఆ జుట్టు కుదురు నుంచి కొత్త వెంట్రుక రావటానికి, వచ్చిన వెంట్రుక స్పీడ్గా పెరగటానికి కావలసిన ఏడెనిమిది రకాల ఎసెన్షియల్ అమైనో యాసిడ్స్ ఇందులో పుష్కలంగా ఉన్నాయి. ఆ ఎసెన్షియల్ అమైనో యాసిడ్స్ ఏడెనిమిది టెన్ గ్రామ్స్ ఉంటాయి వంద గ్రాముల పొడిలో. అంటే క్యాలుక్యులేషన్తో సహా క్లియర్గా ఉన్న వాస్తవం అన్నమాట. హెయిర్ అనేది ప్రోటీన్. మీరు ప్రోటీన్ ఎంత బాగా అందిస్తారో హెయిర్ గ్రోత్ అంత స్పీడ్గా ఉంటుంది. హెయిర్ డెవలప్మెంట్కి కావాల్సిన రా మెటీరియల్, చెరుకు గెడలు లేకపోతే పంచదార ఎట్లా వస్తుంది చెప్పండి?
ప్రోటీన్ లేకపోతే జుట్టుకి ఏమీ లేదు ఇక. అందుకని ప్రోటీన్ డెఫిషియన్సీ వల్లే గ్యాస్ అని, కాస్త పొట్టలో నొప్పి వస్తున్నదనో, అరగట్లేదనో చాలామంది ప్రోటీన్ తినకుండా కార్బోహైడ్రేట్ ఫుడ్, ఫ్యాట్ ఫుడ్ ఎక్కువ తినేస్తున్నారు. అందుకని అందరికీ ప్రోటీన్ డెఫిషియన్సీ వల్ల జుట్టు ఎఫెక్ట్ అవుతున్నది. అంచేత అలాంటి ప్రోటీన్ ఎక్కువ మొత్తంలో ఉంది. Essential amino acids ten grams ఉన్నాయి అన్నారు కదా ఇందులో, ఆ ఏడు ఎనిమిది అన్న అవేంటో తెలుసండి. ఒకటి సిస్టీన్, రెండు మిథియోనిన్, మూడు ఆర్జినిన్, నాలుగు లైసిన్, ఐదు ప్రోలైన్, ఆరు థైరోసిన్. ఇవి ఆరు ఎసెన్షియల్ అమైనో యాసిడ్స్. వంద గ్రాముల స్పైరులినా పౌడర్లో పది గ్రాములు ఇవి ఆక్రమించున్నాయి. అంటే జుట్టు గ్రోత్కి చాలా అవసరం అన్నమాట ఇవి, ఈ ఆరేడు. కాబట్టి ఇలాంటిది ప్రోటీన్ ఎక్కువ ఉండడంతో పాటు ముఖ్యమైన ఎక్కువ ఉండటం వల్ల స్పైరులినా జుట్టుకి జెట్ స్పీడ్లో పెంచడానికి ఇవి బాగా ఉపయోగపడతాయి అనడానికి ఇది మొదటి కారణం. రెండవది, జుట్టు కుదురు నుంచి కూడా జుట్టు త్వరగా ఎదగాలి అంటే, జుట్టు హెల్దీగా ఉండాలంటే, జుట్టు ఊడకుండా జుట్టు కుదురుని దృఢంగా పట్టి ఉండాలంటే కొన్ని విటమిన్స్ కావాలి. ఆ విటమిన్స్ ముఖ్యంగా మూడు నాలుగు, అన్నిటికంటే ఎక్కువ ఈ స్పైరులినాలో ఒకే చోట అన్నీ దొరుకుతున్నాయి. అవేంటో తెలుసా? నాలుగు. ఒకటి జింక్, రెండు బి ట్వెల్వ్, మూడు బి వన్, నాలుగు బి టూ విటమిన్. ఈ నాలుగు రిచ్గా స్పైరులినా పౌడర్లో ఉన్నాయి. పాలిష్ పట్టి తింటాం, రిఫైన్ చేసి తింటాం, ఫాస్ట్ ఫుడ్, జంక్ ఫుడ్, బయట కెమికల్తో ట్రీట్ చేసిన ఫుడ్స్ తినటం వల్ల B one, B two, B twelve ఇట్లాంటి లోపం అన్నమాట మనకి. అందుకని జుట్టు ఎక్కువ ఊడిపోవటానికి కూడా ఇట్లాంటి లోపాల కారణం. అందుకని ఇట్లాంటివి ఉండటం రెండవ రీజన్ అని చెప్పొచ్చు. మూడవది, యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి చాలా రిచ్గా ఉన్నాయి ఇందులో. గ్జాంతిన్, ల్యూటిన్, జియోగ్జాంతిన్ ఇట్లాంటివి. ఇలాంటి యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల ఏమవుతున్నదంటే కొత్త బ్లడ్ సెల్స్ ఎక్కువ ఫామ్ అవుతున్నాయంట హెయిర్ రూట్స్ దగ్గర. ఆ బ్లడ్ వెజల్స్ కూడా వ్యాకోచించి ఎక్కువ బ్లడ్ వెళ్ళేటట్టు యాంటీ ఆక్సిడెంట్ చేసి ఆ జుట్టు కుదుళ్ళకి గాలిలో ఉండే దుమ్ము ధూళి, పొల్యూషన్, కెమికల్స్ కానీ బ్యాక్టీరియాలు జుట్టు కుదుర్ని డ్యామేజ్ చేయకుండా యాంటీ ఆక్సిడెంట్స్ రక్షణ కలిగిస్తున్నాయి స్పెషల్గా. ఇది మూడవది. అందుకని దీనివల్ల హెయిర్ ఊడిపోకుండా ఉండటానికి ఇది బాగా పనికొస్తున్నది అంటున్నారు. ఇక నాలుగవది తీసుకుంటే స్కిన్ కింద ఉండే స్టెమ్ సెల్స్ ఉంటాయి కదా, ఆ స్టెమ్ సెల్ కౌంట్ పెరుగుతున్నదట స్పైరులినా వాడినప్పుడు. ఇంకొకటి చెప్పారు వీళ్ళు, అలాగే హెయిర్ గ్రోత్కి అవసరమయ్యే ప్యాపిలా సెల్స్, ఆ ప్యాపిలా సెల్స్ గ్రోత్ బాగా పెరుగుతున్నదట. ప్యాపిలా సెల్స్ కనుక పెరిగితే హెయిర్ గ్రోత్ బాగుంటుంది. డైరెక్ట్గా స్పైరులినా ఆ ప్యాపిలా సెల్స్ గ్రోత్ మీద బాగా పనిచేస్తున్నది, హ్యూమన్స్కి ఇది బాగా వర్క్ అవుతున్నది అని ఈ నాలుగు రకాల బెనిఫిట్స్ స్పైరులినా జుట్టు జెట్ స్పీడ్లో ఎదగటానికి, జుట్టు ఊడకుండా ఆగటానికి, జుట్టు తిక్కుగా ఉండటానికి స్పైరులినా ఉపయోగపడుతుందని కొరియన్ దేశం వారు పరిశోధన చేశారు. కొరియన్ ఫుడ్ రీసెర్చ్ సెంటర్ ద్వారా వచ్చింది ఈ పరిశోధన. రెండు వేల ఇరవై ఐదు రేపు జూన్లో రిలీజ్ అవబోతున్నది. మీకు ఇప్పుడు ఇంకా రిలీజ్ అవ్వలా, మనకు ఆ ఇన్ఫర్మేషన్ తెలిసిందనమాట. జూన్లో రిలీజ్ అవబోతున్నది, రెండు వేల ఇరవై ఐదు జూన్లో రాబోతున్నదంటే ఇట్లాంటి అద్భుతమైనది జెట్ స్పీడ్లో జుట్టును పెంచడానికి ఈ స్పైరులినా ఉపయోగపడుతున్నాయి. ఇంకా చాలా ఉంటాయి. స్పెషల్గా ఈ నాలుగు రీజన్స్ని వీళ్ళు సైంటిఫిక్గా అందించారనమాట. అలాంటి స్పైరులినా పొడి ఆన్లైన్లో కొంటుంటారు, కానీ ఆర్గానిక్ సర్టిఫికేషన్ ఉన్నవి బయట ఎక్కువ దొరకవు. ఈ మధ్య మన గుడ్ హెల్త్ వారు మన ఫాలోవర్స్ మీ అందరి కొరకు ఆర్గానిక్ సర్టిఫికేషన్తో ఉన్నదాన్ని స్పైరులినా పౌడర్ని ఒరిజినల్ క్వాలిటీ దాన్ని అట్లా తెప్పించారు. మీరు అలాంటిది వాడుకున్నప్పుడు కొంచెం ఫలితాలు ఎక్కువ ఉంటాయి. ఏదో నాచుపొడి తెచ్చి పెట్టారనుకోండి, గ్రీన్గానే ఉంటుంది, నీచు వాసనే వస్తుంది, కానీ అది ఫలితాలు తక్కువ ఉండొచ్చు. సర్టిఫికేషన్ ఉంటే మనం హండ్రెడ్ పర్సెంట్ నమ్మొచ్చు అన్నమాట. అందుకని అలాంటి స్పైరులినా పౌడర్ని ఎలా వాడుకోవాలనే విషయానికి వస్తే రోజుకి ఒక ఐదు గ్రాముల నుంచి పది గ్రాముల వరకైనా మీరు వాడుకోవచ్చు, అంటే మీ వీలుని బట్టి. అది నీసు వాసన వస్తుంది. నాకేం వాసన ఇబ్బంది లేదు అంటే ఎంత ఒక గరిటె పెరుగులో కలుపుకొని గటక్కని మింగేసేయండి. పొద్దున ఒక స్పూనుడు, సాయంకాలం ఒక స్పూనుడు. లేదు అట్లా వాడలేనంటే రోజు మూడు పూట్ల మూడు క్యాప్సూల్స్ రూపంలో పెద్ద సైజు క్యాప్సూల్స్ తెచ్చుకోండి. ఆ క్యాప్సూల్లో ఈ స్పైరులినా పౌడర్ని ఫిల్ చేసేసుకుని ఎంటీ క్యాప్సూల్లో ఆ క్యాప్సూల్ మింగేసేయండి. రోజుకు మూడు నాలుగు క్యాప్సూల్, ఐదు క్యాప్సూల్స్ అయినా అట్లా మింగొచ్చు కావాలంటే. స్పైరులినా ఐదారు గ్రాముల నుంచి పది గ్రాములు, ఎనిమిది గ్రాముల లోపు వాడుకున్న స్పీడ్గా జుట్టుకు బాగా ఉపయోగపడుతుంది. ఇమీడియట్గా పది పదిహేను రోజులు, ఇరవై రోజుల్లో రిజల్ట్స్ స్టార్ట్ అవుతాయి మీకు. ఇక అంటే గతంలో కూడా మనం చెప్పినప్పుడు చాలామంది వాళ్ళ అనుభవాల్ని షేర్ చేస్తే కూడా మాకు అర్థమైంది. కాకపోతే ఆర్గానిక్ సర్టిఫికేషన్ ఉన్నవి తెలియదు, మనమేమో రికమెండ్ చేయలే, ఆన్లైన్లో కొనుక్కున్నారు, అది కరెక్ట్గా లేదని కొందరు, కరెక్ట్గా ఉంది కొంత, కొన్ని కంపెనీలు వేరువేరుగా ఉంటాయి. ఇప్పుడు మన the good health వారు మీకు ఆర్గానిక్ సర్టిఫికేషన్తో ఉన్నాయి అందిస్తున్నారు కాబట్టి ధైర్యంగా నమ్మకంగా వాడుకోవచ్చని ఈ సందర్భంగా కొత్త పరిశోధన రాబోతున్నది కాబట్టి స్పైరులినా అందరూ జుట్టు కోసం ఎక్కువగా వాడుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ, మరి అలాంటి స్పైరులినా తెప్పించుకోవటానికి the good health dot co dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఆన్లైన్లో తెప్పించుకోవచ్చు. లేదు అంటే double nine double six nine double eight triple eight నెంబర్కి కాల్ చేసైనా వివరాలు తెలుసుకుని తెప్పించుకోవచ్చు. మరి అందరికీ చిన్న వయసు నుంచి పెద్ద వయసు వరకు జుట్టు సమస్యలు ఎక్కువ ఉంటున్నాయి కాబట్టి అట్లాంటి వానికి పరిష్కారానికి ఏకైక పౌడర్ స్పైరులినాను ఉపయోగించుకుంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.